Praise the Lord. అపోస్తుల కార్యములలో యేసుక్రీస్తు శిష్యులైన అపోస్తులు చేసిన కొన్ని స్వస్థతల గురించి ధ్యానించుకుందాం. మొదటగా పగలు 3 గంటలకు ప్రార్థనాకాల సమయమును తరువాత పేతురు యోహాను దేవాలయానికి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకుని కుంటివాడైన ఒక మనిషిని పేతురు యోహాను యేసు నామంలో స్వస్థపరిచెను. 2. అపోస్తుల ద్వారా అనేకమైన మహత్కార్యములను సూచక్రియలను చేయబడుచుండెను. 3. పక్షవాయువు కలిగి 8 ఏండ్ల నుండి మంచము పట్టియుండిన అననీయ అని ఒక మనిషిని పేతురు చూచి యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడని చెప్పి అతని స్వస్థపరిచెను. 4. లుస్త్రాలో బలహీన పాదములు గలవానిని పుట్టినది మొదలుకుని ఎన్నడూ నడవలేని వానిని పౌలు చూచి నీ పాదములు మోపి సరిగ్గా నిలవమని బిగ్గరగా చెప్పి అతను స్వస్థపరిచెను. 5. పౌలు శరీరమునకు తగిలిన చేతి గుడ్డైనను నడికట్లైనను రోగులు ఎదుగు తెచ్చినప్పుడు అనేకులు స్వస్థపరచబడుచుండెను, దెయ్యములు కూడా వదిలి వెళ్ళిపోయెను. 6. పొప్లి తండ్రి జ్వరము చేత రక్తభేది చేత బాధపడుచున్నప్పుడు పౌలు ప్రార్థన చేసి యేసు నామములో అతను స్వస్థపరిచెను. ఆమేన్.